Hello everyone, welcome to my channel sireeshasuresh. ఈ రథాన్ని చూస్తున్నారు కదా, ఇది ఎక్కడంటే బైరా పెంటపాడు, కస్పా పెంటపాడు, ఈ రెండు పేర్లతో ఈ ఊరిని పిలుస్తారు. ఇప్పుడు శ్రీరామనవమి ఎప్పుడైతే వస్తుందో ఈ ఇయర్కి 3 డేస్ ఇక్కడ ఉత్సవాలు చేస్తారు. చాలా బాగా చేస్తారండి. అసలు రెండు కళ్ళు సరిపోవు చూడడానికి. ఈ రథోత్సవం జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ రథోత్సవం జరుగుతున్నప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో నుంచి ఒక అరటిపళ్ళు గెల వస్తుంది. చాలామంది ఇస్తారండి, అందరూ ఇస్తారు. ప్రతి కుటుంబంలో నుంచి వస్తుంది ఆ గెల, దేవుడికి సమర్పించుకుంటారు. ఈ రథాన్ని లాగడానికి కూడా చాలామంది పోటీ పడతారు. ఆ రథం లాగడానికి ఒక అదృష్టం కింద భావిస్తారు. అలా వీధి చివరి వరకు ఒక రౌండ్ వేసుకుంటూ స్వామివారిని తీసుకువెళ్తారు రథం మీద, రాముల వారిని. రథం చూసారా ఎంత చూడముచ్చటగా ఉందో, ఎంత నిండుగా ఉందో. రాముల వారు, ఆ నెమలీలు, ఆ పూల డెకరేషన్ చాలా బాగా చేశారండి. ఈ ఇయర్ రథం అయితే చాలా బాగుంది. శ్రీరామనవమి కళ్యాణం అయిపోయిన తర్వాత రెండో రోజు ఈ రథోత్సవం అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా, అరటిపళ్ళు గెల్ల కూడా తీసుకొచ్చారు భక్తులు. ఇది మూడో రోజు అండి. తీర్థం కింద పెడతారు. లోపల చాలా మందు కాల్పులు జరుగుతాయి, తెప్పోత్సవం కూడా జరుగుతాయి. మీకు అన్నీ చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. చూసారు ఎంతమంది ఉన్నారో క్రౌడ్. మూడో రోజు లాస్ట్ డే, ఇంక అక్కడితో ఎండ్ అయిపోతుంది. అదిగోండి మందు కాల్పులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఇది లోపల అనమాట తీర్థం జరుగుతుంది, అందుకే ఎక్కువ క్రౌడ్ ఉన్నారు. ఇక్కడ బాగుంది లైటింగ్, కొద్దిగా మీకు కనిపించేలా చూపిస్తాను. ఏ దేవుడిలో కనిపిస్తలేదు, సైడ్కి తీద్దామని బాగా కనిపిస్తుంది. ఇదిగో చూసారు కదా, శ్రీకృష్ణుడు, రాధాకృష్ణులు ఉన్నారు. శ్రీకృష్ణుడు ఆదిశేషుడు పైన ఉన్నట్టు నాట్యం చేస్తున్నట్టు ఉంది. రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి. చాలా బాగా సెట్టింగ్ పెట్టారండి. శివుడు, వినాయకుడు కూడా ఉన్నారు మధ్యలో. ఇప్పుడు ఇది ఏంటంటే ఊరేగింపు జరుగుతుందంటమాట స్వామివారికి. కళ్యాణం మాత్రం రాముల వారి కళ్యాణం ఈ మండపంలోనే జరిగింది. గుడి లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఇది గోపాలస్వామి టెంపుల్ అండి. ఇది బైరాగి మఠం అంటారు. ఇది దీనికి ఒక స్టోరీ ఉంది, అందుకే ఈ ఊరికి బైరాగి పెంటపాడు అని పేరు వచ్చింది.
ఖచ్చితంగా బైరా పెంటపాడు అంటే కస్పా పెంటపాడు రెండు పేర్లు పెట్టి పిలుస్తారు. ఈ ఊరు వెళ్తే ఈ గుడిని మాత్రం చూడకుండా వెళ్ళిపోకండి, ఖచ్చితంగా చూసి వెళ్ళండి. మీరే ఆశ్చర్యపోతారు, ఇంత గుడి ఇక్కడ ఉందా అని. ద్వారాలు చూసారా? తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి 7 ద్వారాలు ఇలా సెట్టింగ్ పెట్టారు నమూనా గుడి కింద. ప్రతి ద్వారానికి డెకరేషన్ చేశారండి. మీకు వెంకటేశ్వర స్వామి నిలువెత్తు విగ్రహం కనిపిస్తుంది కదండి, నుంచున్నట్టు తిరుపతిలో ఉన్నట్టే ఉంది సేమ్. దగ్గరగా వెళ్దాము. అదిగోండి చూసారా ఎంత బాగుందో. పగలైతే ఇంకా అందంగా కనిపిస్తాడండి వెంకటేశ్వర స్వామి. తులసి కోట కూడా చాలా అందంగా డిజైన్ చేసుకున్నారు. లక్ష్మీదేవి ఇక్కడ అవతారాలు ఉన్నాయండి, చూపిస్తాను మీకు. మత్స్య అవతారం ఫస్ట్ది, తర్వాత కూర్మ అవతారం. మధ్యలో చూసారా ముగ్గులు ఉన్నాయి, డిజైన్లు చూసారా? రెండు అవతారాలకి మధ్యలో ఒక డిజైన్ మాత్రం వేశారు, గమనించండి. కూర్మ అవతారం అండి. భోజనం చేస్తున్నారు పాపం, ఆ అబ్బాయి సిగ్గుపడిపోతూ వెళ్ళిపోతున్నాడు. నరసింహస్వామి అవతారం, వామన అవతారం. అదిగోండి ముగ్గు చూపిస్తాను మీకు, చూడండి ఎంత నీట్గా వేశారో. గుడి కూడా చాలా పెద్దదిగా ఉంది, ముగ్గులు కూడా చక్కగా కనిపిస్తున్నాయి. పరశురామ అవతారం, రాముల వారు రామావతారం, శ్రీకృష్ణ అవతారం. అవతారాలన్నీ చూసారా ఎంత లైన్గా పెట్టారో. అందరికీ తెలియాలి ఎన్ని అవతారాలో. చాలామందికి తెలీదండి, దశావతారాలు అంటారు కానీ వాటి పేర్లు కూడా సరిగ్గా తెలీదు. గుడికి మధ్యలో నేను తీస్తున్నాను.
కల్కి అవతారం అండి. ఇంకా లాస్ట్ వన్ అంటే కల్కి అవతారం లాస్ట్లో పెట్టాలి, కానీ ఇక్కడికి వచ్చింది విగ్రహం. బలరామ అవతారం అంటారు. ఫస్ట్ ఫస్ట్ తీయాల్సింది వినాయకుడి వారిని, లాస్ట్లో తీస్తున్నాను. ఇక్కడ ఉయ్యాలు ఊపుతున్నారండి శ్రీకృష్ణుని. మా ఆద్య చూసారా చాలా ఉత్సాహపడిపోతుంది ఉయ్యాలు ఊపుతానని. సరే అమ్మ ఊపు అంటే చూస్తూ నన్ను చూస్తూ బెదిరిపోతూ ఊపుతుంది. చాలా సంతోషపడిపోయింది ఉయ్యాలు ఊపుతుంటేని. శ్రీకృష్ణుని చూపిస్తాను చూడండి.
అది కృష్ణుడి గుడేనండి. చూడండి ఆ లైటింగ్లో ఉయ్యాలు ఊపుతుంటే ఆ స్వామివారు ఎంత అందంగా ఉన్నారంటే తనివి తీరా చూడాల్సిందేనండి. ద్వారపాలకులు అనమాట. ఇక్కడ ద్వారానికి ఇద్దరు అటు ఇటు కూడా ఉన్నారు, ఇక్కడిద్దరు అక్కడిద్దరు. లోపల దేవుని తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదండి. మందు కలుపులు స్టార్ట్ చేసినట్టున్నారు. ఒకసారి అటువైపు వెళ్ళి చూద్దాం. ఇటువైపు ఏదో కనిపిస్తున్నాయని కొద్దిగానే తీశాను, అటు వెళ్తే పూర్తిగా కనిపిస్తుంది. షార్ట్స్ చాలా చూడడానికి అందంగా ఉంటాయి కదండి. అబ్బా ఎంత బాగుందో చూసారా, మురుగుడు బొమ్మ ఎంత బాగుందో. ఇది ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది సేమ్ బొమ్మని. పుట్టుంది దాని ముందు. తెప్పోత్సవం జరుగుతుందండి. ఒకవైపు మందు కాల్పులు కూడా జరుగుతాయి. ఎలా అంటే తెప్పోత్సవం జరుగుతున్నప్పుడు ఒక రౌండ్ అయినప్పుడు ఈ మందు కలుస్తారు, మళ్ళీ సెకండ్ రౌండ్ అయినప్పుడు మళ్ళీ కలుస్తారు, థర్డ్ రౌండ్ తర్వాత మళ్ళీ కలుస్తారు. ఇంకా కంటిన్యూస్గా కాల్చడం మొదలు పెట్టేస్తారు. తెప్పని చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారో. రెండు గజాలని పెట్టుకున్నారు ఎంట్రన్స్లో. చాలా అందం వచ్చింది దానికి. మండపం కూడా చాలా బాగుంది. మీరు కనుక బేరా పెంటపాడు వెళ్తే ఖచ్చితంగా ఈ గుడిని శ్రీరామనవమికి వచ్చి దర్శించుకోండి. చాలా ఆనందంగా ఉంటుంది మీకు కూడా. ఎవరైనా చుట్టాలు ఉంటే అక్కడ ఉండొచ్చు కూడా. మీరు ఖచ్చితంగా వెళ్తారు చాలామంది చూడడానికి. ఇయర్కి ఒకసారే కదండి వస్తుంది. తెప్పోత్సవం చూడడానికి చూసారా ఎంతమంది వచ్చారో. ఇదిగోండి స్టార్ట్ అయిపోయినాయి మందు కలుపులు. ఇది పెంటపాడు అవతల ఉంటుందండి ఊరు, తాడేపల్లిగూడెం దగ్గర. కొంచెం కొంచెం కనిపిస్తుంది. చాలామంది తీసుకుంటున్నారు వీడియోస్. అక్కడ రానివ్వకుండా దడి కూడా కట్టేశారు, ఒక తాడులాగా, పెద్ద తాడులా కట్టేశారు, ఎవరు రాకుండా లోపలికి. మీద పడిపోతున్నాయండి. కానీ మందు కాల్చే దగ్గర మాత్రం దగ్గరగా ఉండకండి, మీద పడిపోతున్నాయి. వీడియో తీయడానికి కూడా చాలా భయమేసింది. చూస్తున్నారు కదా, మీకు కొద్ది కొద్దిగానే చూపిస్తాను, లాగైతే చేయను. అలా మధ్యలోకి వెళ్ళిపోయి ఎత్తుగా ఎక్కడ ఎత్తుకుంటే అక్కడ నుంచుని పోయి చాలామంది తీసుకుంటున్నారండి వీడియోస్. వీడియోస్ తీసుకున్న వాళ్ళకి అందరికీ పర్ఫెక్ట్గా అయితే రావట్లేదు. మీకు కొద్దిగా సౌండ్ వినిపిస్తాను నేను, ఎందుకంటే అలా చూస్తే ఏం అర్థం కాదు. సౌండ్ ఉంటేనే కదా బాగుండేది క్రాకర్స్కి. చూసారా, అక్కడక్కడ నుంచి తీసుకోవాల్సి వస్తుంది.
సరే, ఇంకా లోపలికి వెళ్ళిపోదాం, అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. ఇక్కడ తీన్మార్ అయితే స్టార్ట్ చేశారండి. చాలా బాగా వాయిస్తున్నారు ఈ గ్రూపు. అంటే స్వామివారిని ఇంకా వీధిలోకి తీసుకొస్తున్నప్పుడు స్టార్ట్ చేస్తారు కదా, ఆ స్టార్టింగ్లో ఈ తీన్మార్ పెట్టించారు. ఈ ద్వారాలు అయితే నాకు చాలా నచ్చినాయండి. ఇక్కడ నుంచి ఫోటో తీసుకుంటే చాలా బాగా వస్తుంది. ఈ ఇయర్ సెట్టింగ్ అయితే చాలా బాగుంది. ఇలా జూమ్ చేస్తూ స్వామివారిని తెద్దాం అనుకుంటే ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉన్నారు. అక్కడ తీన్మార్ అయిపోయినట్టుంది. ఇక్కడ ఒక ఇంటికి చూసారా ఎలా పెట్టించుకున్నారో వీళ్ళు, చాలా బాగుందండి ఇది ఐడియా ఎవరికి వచ్చిందో కానీ ఆ వాళ్ళకి. ఎందుకంటే స్వామివారిని తీసుకొచ్చేస్తున్నారు వీధిలోకి, ఊరేగింపు జరుగుతుంది. తీన్మార్ వాళ్ళు వాళ్ళది అయిపోయాక ఆర్కెస్ట్రా కూడా పెట్టించారు. స్వామివారు వస్తున్నారు, ఆంజనేయ స్వామి మోస్తున్నాడు. దగ్గరగా చూపిస్తానులేండి విగ్రహాన్ని. డోలా సన్నాయితో చాలా బాగా వస్తున్నారు వీళ్ళు. ప్రతి ఇంటి దగ్గర ఆగుతారండి, కంగారు అయితే పడరు అసలు. ఎంత టైం అయినా సరే ప్రతి ఇంటి నుంచి ఒక దీపం పట్టుకొచ్చి బియ్యం పట్టుకొచ్చి ఇస్తారు స్వామికి. వాళ్ళు ఏది ఇవ్వాలనుకుంటే అది ఇస్తారు స్వామికి. ఇక్కడతో అయిపోతుందండి, 3 డేస్ ఉత్సవాలు అయిపోతాయి. కొన్ని దగ్గరగా చూపిస్తున్నాను. చూసారు కదండి ఈ 3 డేస్ ఎలా జరిగిందో మీకు కొద్దిగా అంత లెందిగా కాకుండా షార్ట్గానే చెప్పేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.